హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot double seven double seven. ఈరోజు లవ్ ఒరేకల్ కార్డ్స్ నుంచి షఫిల్ చేసి ఒక కార్డ్ తీసానండి, దాని గురించి తెలుసుకుందాం. చూజ్ your eyes కాదండి, close your eyes and tell yourself that you deserve to feel joyful. You can allow joy into your life regardless of the circumstances you currently find yourself in. Close your eyes and tell yourself that you deserve to feel joyful. You can allow joy into your life regardless of the circumstances you currently find yourself in. మీరు కళ్ళు మూసుకొని మీకు మీరు చెప్పుకోండి. ఏమని చెప్పుకుంటారు? నాకు ఆనందంగా ఉండే అర్హత ఉంది అని చెప్పుకోండి. మీ ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నా మీ జీవితంలో ఆనందం అనుభవించే అవకాశం మీకుంది అని చెప్పుకోండి. ఇలా చెప్పుకోవడం వల్ల మీ మానసిక పరిస్థితి, మానసికంగా శాంతి అంటే ప్రశాంతంగా ఉంటారు, ఆత్మగౌరవం ఉంటుంది, మరియు ఆనందం అనుభవించేందుకు ఉంటుందన్నమాట. ఆనందం అనుభవించే హక్కు మీకుంది అని చెప్తుంది కార్డు. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మీరు ఆనందంగా జీవించవచ్చు అని చెప్తుంది. మీరు జీవితం నుండి ఆనందాన్ని పొందవచ్చు. మీ జీవితం నుండి అది మీకు లభించాలి కదా. పరిస్థితులు కఠినంగా ఉన్నా మీరు చిన్న ఆనందాలను అనుభవిస్తూ మానసికంగా బలపడవచ్చు. కష్టాల్లో ఉంటే మనం ఏం ఆలోచించలేం, బాధపడుతూ ఉంటాం. అదే ఆనందంగా ఉంటే మనం ఇంకా ఇంకొక పని చేయొచ్చు, ఇంకొక ఇంకొక విధంగా వెళ్ళొచ్చు, ఇంకొక విధంగా మనం మనం అనుకున్న గోల్స్ మనం రీచ్ అవ్వచ్చు అని మనం వెళ్ళవచ్చు అన్నమాట. ధైర్యంగా ముందుకు వెళ్ళగలిగితే మీ జీవితం సంతోషంగా ఆనందంగా ఉంటుంది. ఇదండి ఈరోజు ఈ కార్డు వివరణ. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.